హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను మీ saleem ankuramtv స్వాగతం. గత సీజన్ కంటే కూడా ఇప్పుడు రాబోతున్న సీజన్ అనేది చాలా ఇంపార్టెంట్ సీజన్ అని చెప్తాను నేను. ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ యొక్క సరళి చాలా వరకు మార్పులు తీసుకొచ్చింది. ఎగ్జామ్ని కండక్ట్ చేయటం ఒక ఎత్తు అయితే కొంతమందికి నార్మలైజేషన్ అనేది శాపంగా మారింది. మనం రాసిన పేపరు ఈజీగా అన్నట్టు, అవతల రాసిన పేపర్ హార్డ్గా అన్నట్టు, మన మార్కుల్లో కొన్ని కోత పెట్టి అవతల వాళ్ళకి కలుపుతున్నట్టుగా ఈ జరుగుతున్న ప్రక్రియ ఉందో దీనివల్ల చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. యాక్చువల్గా ఒకే పరీక్షలో ఒకేసారి నిర్వహించినట్లయితే ఎవరి యొక్క దమ్ము మీన్స్ స్ట్రాంగ్ మెంటల్గా ఎవరైతే బాగా మెంటల్గా ప్లస్ సబ్జెక్ట్ పరంగా స్ట్రాంగ్ ఉన్నారో వాళ్ళకి ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ హాల్లో అప్పుడు పూర్తి న్యాయం జరిగినట్టుగా మనం భావించవచ్చు. కానీ అలాంటి పరిస్థితి లేదు. ఒకే సబ్జెక్ట్ సంబంధించిన ఒకే పోస్ట్ సంబంధించిన ఎగ్జామ్ ఏతుందో దాన్ని రకరకాలుగా వేరు వేరు సందర్భాల్లో పెట్టడం, నార్మలైజేషన్ పేరుతో తీసుకురావటం, ఇట్లా ఇలాంటి పరిస్థితే ఉంది. బహుశా పురాణాల్లో కూడా ఇలాంటి నార్మలైజేషన్ పెట్టినట్లయితే స్వయంవరానికి వెళ్ళిన దేవుళ్ళు సైతం నార్మలైజేషన్ వల్ల చాలా టాలెంట్ ఉన్న దేవుళ్ళు సైతం ఓడిపోయే పరిస్థితి ఉంటుందేమో. ఆలోచిస్తేనే చాలా వింతగా ఉండే పరిస్థితి. అది ఎంత గొప్పదని భావించినా కానీ పెట్టిన వాళ్ళు అది అంతే గొప్పది కాదన్న సంగతి వాళ్ళకి తెలుసు, మనకే తెలుసు. అది అందరికీ న్యాయం చేకూర్చలేదన్న సంగతి ఎటువంటి సందేహం లేకుండా చెప్పాల్సిన విషయం. ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాలనుకునే విషయం ఏంటంటే గురుకుల ఎగ్జామ్. గురుకుల ఎగ్జామ్లో 3 పేపర్లు అనేది గత 2-3 సీజన్లో మనం చూస్తూ వచ్చాం. కానీ ఈసారి సీజన్లో అయినా సరే మనం జిల్లా పరిషత్ స్కూల్స్లో కానివ్వండి, గవర్నమెంట్ హై స్కూల్స్లో కానివ్వండి, జరుగుతున్న డిఎస్సి ప్రక్రియ కేవలం ఒక పరీక్షతో పూర్తి అవుతున్నప్పుడు ప్రాసెస్ అంతా కూడా గురుకులాలకు సంబంధించిన మాత్రం ఈ 3 రకాల పేపర్లు పెట్టి అటు కోచింగ్ సెంటర్ల యొక్క ఆ వ్యాపారాన్ని డెవలప్ చేయడం తప్ప అంతా ఎటు చూసినా కానీ మనమే సఫర్ అవుతున్నాం. అంటే మన యాస్పిరెంట్స్, గురుకుల రాసే యాస్పిరెంట్స్ అవుతున్నాయో వాళ్ళే సఫర్ అవుతున్నారు. రాబోయే రోజుల్లో గురుకులాలకు సంబంధించిన అలాగే మోడల్ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఏదైతుందో ఒక మంచి అద్భుతమైన నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. మోడల్ స్కూల్స్లో కూడా చాలా వరకు ఖాళీలు ఏర్పడ్డాయి. అన్ని రకాల సబ్జెక్ట్స్ సంబంధించిన ఉద్యోగాలు వేకెంట్గా ఉన్నాయి. అలాంటి వేకెంట్గా ఉన్న ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగ పరీక్షలు, జాబ్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఆ సొసైటీ వాళ్ళు పెట్టే పరీక్షలు 3 రకాల పరీక్షలు పెట్టడం అసమంజసం అనేది నా ఫీలింగ్. దానికి ఇప్పటి నుంచే ఆ 3 పేపర్ని ఒక పేపర్గా మార్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, అలాగే బోర్డు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం, వినతి పత్రాలు ఇవ్వటం, అలా ప్రభుత్వాన్ని ఒప్పించి ఈరోజే మనం ఆ విధంగా ప్రభుత్వాన్ని మోటివ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా గురుకుల ఎగ్జామ్ కూడా కేవలం ఒక పేపర్తో ముగించే ఒక మంచి ప్రక్రియ అవుతుంది. ఉపాధ్యాయ పోటీ పరీక్షలకి ఈవెన్ సెంటర్లో కూడా లేనటువంటి కొత్త కొత్త సాంప్రదాయాలన్నీ కూడా గురుకుల బోర్డు నిర్వహించే పరీక్షలు ఉన్నాయంటే ఆలోచించండి. జనరల్ స్టడీస్ పేపర్ వల్ల ఒరిగేదేంటో ఎవరికి తెలియని పరిస్థితి. అఫ్కోర్స్ దానికి సంబంధించిన పాఠ్యాంశాలపైన కొంత గ్రిప్ అవసరం అనుకున్నప్పుడు కొన్ని సెక్షన్ మాదిరిగా ఒకే ప్రశ్నాపత్రంలో ఒక సెక్షన్ మాదిరిగా కేటాయించాలి తప్ప దానికి ప్రత్యేకంగా పేపర్ పెట్టి ఒక జిల్లాలో, కంటెంట్కి ఒక పేపర్ పెట్టి మరొక జిల్లాలో, అలాగే మెథడాలజీకి పేపర్ పెట్టి మూడో జిల్లాలో, ఇలా గర్భిణీ స్త్రీలు కూడా పిల్లలకు పాలిచ్చే తల్లులు సైతం పోయిన సీజన్లో వర్షాకాలంలో ఎంత ఇబ్బంది పడ్డారో మనం చూసాం. ఒకటేం చెప్పాలంటే చాలామంది ఈ ప్రయాణాల వల్లే ఉద్యోగాలు కోల్పోయారేమో అన్న సందేహాన్ని కూడా వాళ్ళు నాకు వాట్సాప్ ద్వారా తెలియజేశారు. సో మిత్రులారా, ఒకే జిల్లాలో 3 పరీక్షలు పడ్డప్పుడు రాసే వాళ్ళకి, 3 జిల్లాలు తిరిగి రాసే వాళ్ళకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అది మనం అందరం అంగీకరించాల్సిందే. ఇప్పుడైనా సరే గురుకులాలకు సంబంధించిన బోర్డు వాళ్ళు మన గురుకుల రాసే ఆస్పిరెంట్స్ ద్వారా వచ్చే వినతి పత్రాల నుంచి ఒక మంచి సానుకూల నిర్ణయాన్ని వెలిబుచ్చే విధంగా కేవలం ఒకే ఒక ప్రశ్నాపత్రం, అది 100 కావచ్చు, 150 కావచ్చు, ఒకే ప్రశ్నాపత్రం అనేది పెట్టడం ద్వారా, లేదా ఉదయం ఒక చిన్న పరీక్ష, సాయంత్రం ఒక చిన్న పరీక్ష, ఒకే ఎగ్జామ్ ఒకే సెంటర్లో వీలైతే 2 పరీక్షలు పెట్టే విధంగా ప్లాన్ చేసుకోవాలి తప్ప ఇలా 3 3 పరీక్షలు పెట్టి రకరకాల జిల్లాల్లో ఆ జిల్లా కేంద్రంలోనే పరీక్షలు కూడా ప్రతి జిల్లా వాళ్ళకి ఆ జిల్లా కేంద్రంలోనే పెట్టే విధంగా ప్లాన్ చేసుకునేటట్టు ఇప్పటి నుంచే మీరు వినతి పత్రాలు ఇవ్వదలిస్తే దయచేసి ప్రభుత్వం వారు కూడా ఒక మంచి ఆలోచన చేస్తారు. రాష్ట్రం మొత్తం ఉన్న దాదాపు 10 లక్షల మంది నిరుద్యోగులు ఈ పరీక్షలు నిర్వహించే సరళితోనే చాలా ఇబ్బంది పడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. దాన్ని ప్రభుత్వం దృష్టికి మరింతగా తీసుకెళ్లే విధంగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని వీటి చిన్న చిన్న వినతి పత్రాలు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా ప్రభుత్వాలు సానుకూలంగా స్పందిస్తాయి. మన యొక్క బాధని అర్థం చేసుకొని తద్వారా ఏం చేస్తే బాగుంటుందో ఒక నిర్ణయానికి వచ్చి రాబోయే రోజుల్లో జరిగే పరీక్ష ఏతున్నాయో ఉద్యోగ పరీక్షలకు సంబంధించిన నిర్వహణ చాలా మంచి వాతావరణంలో, చక్కటి సహృదయ వాతావరణంలో మనం రాసే విధంగా ఉంటుంది. అలాంటప్పుడు మాత్రమే మనం ఒక మంచి వాతావరణంలో పరీక్ష రాసిన వాళ్ళు అవుతాం. తద్వారా మనం ప్రిపేర్ అయిన దానికి సరైన న్యాయం జరిగి తద్వారా అందరితో పాటు మన కాంపిటీషన్లో ఉండి ఒక మంచి ఉద్యోగం సొంత అయ్యేందుకు పూర్తి అర్హత సాధిస్తాం. మిత్రులారా, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.